హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ సూరత్ నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay discount store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈ రోజు స్పెషల్ వీడియో ఏముంటుందో. Welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు స్పెషల్ వీడియో, మరి అందరూ ఏం చెప్తారు? స్పెషల్, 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 మా దగ్గర స్పెషల్, మా దగ్గర స్పెషల్ అని చెప్తూ ఉంటారు. సో ఓకే, ఎవరు స్పెషల్ వాళ్ళదే. కానీ నిజంగానే మీరు చూసే వీడియోలో అన్ని స్పెషల్గా మీకు కనిపిస్తున్నాయా? వాళ్ళు చెప్పే ప్రైస్ మీకు స్పెషల్గా అనిపిస్తుందా? వాళ్ళు చెప్పే డిజైన్స్ మీకు స్పెషల్గా అనిపిస్తున్నాయా? సో అదైతే నాకు తెలియదు. కానీ మన వీడియో చూసే ప్రతి ఒక్క కస్టమరు, ఇక్కడికి వచ్చే కస్టమర్స్ కానీ మన చూసే ప్రతి కస్టమర్ ఆన్లైన్లో కానీ కంపల్సరీగా చెప్తారన్న, నువ్వు ఇచ్చే డిజైన్స్ మాత్రం స్పెషల్గా ఉంటాయి. సో ఎందుకంటే మార్కెట్కి సంబంధం లేకుండా మన దగ్గర డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి. సో ఈ రోజు కూడా స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ముందుగా క్రిస్మస్ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కూడా చక్కగా కామెంట్ చేయండి. అట్లాగే ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే కొంచెం పట్టు ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, అలాగే కాటన్. చాలా మంది కాటన్స్ అడుగుతున్నారు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వలేదు అనుకుంటున్నా, కానీ కాటన్స్ ఆల్రెడీ మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. సో కాటన్ కూడా రెండు వెరైటీస్ ఇస్తా. సో మరొకసారి welcome back to Surat Bombay Discount Store. మన షాప్ అమ్ముకునే వాళ్ళకి స్పెషల్గా ఉంటుందండి. షాప్ అడ్రస్ కన్ఫ్యూజ్ అవ్వద్దు. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈరోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో చాలా మందికి ఐడియా ఉంటుంది, కాటన్ అంటే రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ వస్తూ ఉంటాయి. సో మజ్లిన్ కాటన్ మీ అందరికి ఐడియా ఉంది. సో ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నాను సౌత్ మజ్లిన్ కాటన్. సో కొత్తగా ఉన్నాయి, డిజైన్స్ బాగున్నాయి, వెరైటీ బాగుంది. సో చక్కని ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. ఈ బాక్స్ ప్యాకింగ్ లో టెన్ వస్తాయి. పది తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు నేను ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తాను. సో ఈ బాక్స్ లో ఏం పది డిజైన్స్ ఉంటాయి మనం అయితే ఒకసారి చూసేద్దాం. ఇది మజ్లి ఉత్తమ మజ్లిన్ కదండి, సౌత్ మజ్లిన్ అని చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్. మెటీరియల్ మాత్రం సిల్క్ చీర లాగా మెత్తగా దూదిగా ఉంటాయండి. మజ్లిన్ అంటే స్పెషల్ ఏంటంటే మెత్తగా ఉంటాయి అనమాట. కానీ సరే స్టిఫ్గా ఉంటాయి కదా, కానీ ఇది అలా ఉండదు, మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది, మెత్తగా ఉంటాయి అనమాట మెటీరియల్స్. బ్లౌజ్ కూడా లోపల వస్తుందండి. చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ గా మీకు బార్డర్ ఏదైతే వస్తుందో ఆ బార్డర్ కి కాంట్రాస్ట్ గా బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు పది శారీస్ మీకు దీంట్లో ఎలా వస్తాయి ఏంటి అనేది ఇప్పుడైతే నేను చూపిస్తాను. సో ఇది బాక్స్ ప్యాకింగ్ చూపించా కదా, మీకు పది వస్తాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ అండి గుంటూరులో ఉంటుంది. ఇది సూరత్ వాళ్ళ షాపు, కంప్లీట్ సూరత్ వాళ్ళ షాపు.
చాలా స్పెషల్గా ఉంటాయి. ఇక్కడ అన్ని కూడా సూరత్లో తయారయ్యే డిజైన్స్ అందరికన్నా ముందుగా మన దగ్గరకు వచ్చేస్తాయి, ఎందుకంటే ఇది సూరత్ వాళ్ళ షాప్ కాబట్టి. సో ఇప్పుడు పది డిజైన్స్ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి సౌత్ మజ్లిన్ స్పెషల్ కాటన్ అండి. పది ఉంటాయి ఒక బాక్స్లో. ఆల్రెడీ బాక్స్ చూపించాం మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. సో చూడండి, మొత్తం కూడా పది డిజైన్లు కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి. అన్నీ కూడా కొత్త కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్. కొత్త డిజైన్స్ కావాలన్నా, కొత్త వెరైటీస్ కావాలన్నా, కొత్త మోడల్స్ కావాలన్నా మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా స్పెషల్ వీడియోస్ అయితే వస్తాయి. చూడండి, పది డిజైన్స్. సో పది డిజైన్స్ పది డిజైన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది. స్పెషల్ ప్రైస్ వచ్చేసి కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
సో ఈ ప్రైస్
ఎస్, బాక్స్ ప్యాకింగ్ తీసుకోండి. సూరత్ వాళ్ళ షాప్ అంటున్నాం, మరి ప్రైస్ కూడా మీకు అలానే చేసిస్తాను. మీరు సూరత్ వెళ్ళినా దొరకని ప్రైస్ ఇస్తా. సో ఎన్ని షాపుల్లో మీరు రెగ్యులర్గా వెళ్ళే ఎన్ని షాప్స్లో తిరగండి, తిరిగాక లేదు ఓ పని చేయండి, ఇక్కడికి రండి, ఇక్కడ అన్ని చూడండి, ఫోటోలు తీసుకోండి, మోడల్స్. ఆ సార్ మన గుండు సార్ చెప్తారు కదా, అట్లాగే అన్ని చోట్ల ఎంక్వైరీ చేసుకోండి, అప్పుడు రండి. కావాలంటే ఛాలెంజింగ్ ఉంటాయి మన దగ్గర ప్రైసెస్ అన్నీ కూడా. సో నమ్మకంతో రండి, మీకు ఖచ్చితమైన ప్రైస్, ఖచ్చితమైన డిజైన్స్, మోడల్స్ ఇక్కడ ఏదో దొరుకుతాయి. ఇది మనం ఇస్తున్నాం బాక్స్ టు బాక్స్ పత్తి తీసుకుంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది మంగళగిరి కాటన్స్ అడుగుతున్నారు. సో స్పెషల్ మంగళగిరి కాటన్ ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళ దగ్గర ఏ కాటన్ శారీ అది అవైలబుల్ అంటే మంగళగిరి కాటన్, మంగళగిరి కాటన్ ఏది చూపించినా మంగళగిరి కాటన్. ఎందుకు? అది ఫేమస్. సో మంగళగిరి కాటన్ అనేది ఫేమస్, ఇప్పుడు బాగా నడుస్తుంది, ట్రెండ్ ఉంటుంది, అది ఫేమస్ కాబట్టి మన దగ్గర ఏది ఉంటే అది, ఏ కాటన్ చీర దొరికినా ఇదిగోండి మంగళగిరి కాటన్, ఇదిగోండి మంగళగిరి కాటన్, ఇదిగోండి ప్లేను మంగళగిరి కాటనేనంట, ప్రింట్ ఉన్నది మంగళగిరి కాటనేనంట, చెక్ ఉన్నది మంగళగిరి, అన్ని మంగళగిరి కాటన్సే. అసలు ఒరిజినల్ మంగళగిరి కాటన్ ఎలా ఉంటుంది ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చూపుతా ఉంటుంది. సో ఈ వీడియోలో ఇప్పుడు నేను షేర్ చేస్తాను. సో అదే ఇమిటేషన్స్, తెలియని ఐటమ్స్ కొనుక్కొని మోసపోవద్దు అనవసరంగా. వద్దు, నేను కూడా చెప్పేది మాటలే, అందరు మాటలు చెప్తారు, నేను మాటలు చెప్తాను, ఎవరిని నమ్మద్దనే చెప్తున్నాను, నన్ను కూడా నమ్మొద్దు. సో కాకపోతే ఏంటంటే కొంతమంది కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు, కొంతమంది నమ్ముతూ ఉంటారు. సో దాన్ని బట్టి కొంచెం మోసపోతూ ఉంటారు. సో ఇప్పుడు అసలు మంగళగిరి కాటన్స్ అంటే ఎలా ఉంటాయి? సో మంగళగిరి కాటన్ అంటే ఇది ఫేమస్ చెక్స్ అండి. బోర్డర్ అనేది ముద్ద జరి వస్తుంది. మీరు గమనించండి, మంగళగిరి కాటన్ నేత ఎందుకు అంత ఫేమస్ అయిందంటే దాని నేతను బట్టి ఫేమస్ అయింది. నేత చాలా బాగుంటుంది. నేత అండి, నేత బట్టి ఇది హెవీ వస్తుంది, డబల్ నేత వస్తుంది. యాక్చువల్గా సింగిల్ నేత కూడా ఇప్పుడు తయారు చేసేస్తున్నారు మార్కెట్లో. చక్కగా సింగిల్ నేత తయారు చేసేసి చక్కగా డబల్ రేట్, డబల్ నేత రేటుకి అమ్మేసుకుంటున్నారు. ఎందుకు అమ్ముతున్నారు అంటే కొనేవాళ్ళు ఉన్నారు, మోసపోయే వాళ్ళు ఉన్నారు. మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం మోసం చేసే వాళ్ళు అలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. సో అర్థమైందా? సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇప్పుడు ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్న ఐటమ్, సో ఇది వచ్చేసి ఒరిజినల్ మంగళగిరి కాటన్ అండి. దీంట్లో కనుక ఈ పళ్ళు కూడా జరీ వస్తుంది, అది ఇంకా కాస్ట్ పెరిగిద్ది. సో ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట శారీ. ఇది ఎందుకు ఫేమస్ అంటే ఇది జరీ బాగా బ్రైట్గా ఉంటుంది. మిగతా వాటికి ఏంటంటే జరీ డల్ ఉంటుంది, బార్డర్ చూడండి. సో ప్లస్ ఏంటంటే ఇది కల్నేత, అంటే కొన్ని అన్ని కల్నేత రావు, కొన్ని కల్నేత వస్తాయి, కొన్ని ఏమో సింగిల్ షేడ్ కనపడతా ఉంటాయి. సో చాలా బాగుంటుంది.
చూడండి, ఇది పళ్ళు. సో శారీ మొత్తం కూడా కంప్లీట్గా కంప్లీట్గా ఇలా వస్తుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. వీవింగ్ కానీ మొత్తం కూడా చాలా హైలైట్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో రంగులు ఏమొచ్చినాయి అనేది మనం ఒకసారి చూద్దాం. మొత్తం కూడా నా దగ్గర దీంట్లో ఒక ఇరవై రంగులు ఉంటాయండి. సో ఒక పది రంగులు షేర్ చేస్తున్నాను. ఆ ఇరవై రంగులు కూడా చూపించాలంటే వీడియో చాలా లెంత్ అయిపోయింది. అచ్చంగా దీని గురించి ఒక వీడియో చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. సో ఒకసారి మనం రంగులు అయితే చూద్దాము. ఇదిగోండి, ఒకటి బాగుంటుంది, చాలా హెవీ ఉంటుంది. సో ఒరిజినల్ మంగళగిరి కావాలనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. సో చక్కగా వీడియోలో ఆన్లైన్ నెంబర్ ఇస్తాను, చక్కగా ఆన్లైన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు మినిమం ఇవి వచ్చేసి ఎయిట్ శారీస్ తీసుకోవాలండి. ఎయిట్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ అని ఇస్తాను. Just four ninety nine rupees మాత్రమే. గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ కూడా చక్కగా. అంతే, దీంట్లో స్పెషల్ ఏంటంటే డార్క్ మ్యాచింగ్ ఎక్కువ వస్తుంది. సో అంటే లైట్ మ్యాచింగ్స్ కూడా వస్తాయి. ఈ ట్రిప్లో అయితే రాలేదు, ఒకవేళ నెక్స్ట్ దానికి వస్తే ఖచ్చితంగా షేర్ చేస్తాను. మినిమం ఎయిట్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ ఫోర్ నైన్టీ. శారీస్ అంటే శారీసే కాదు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీలు, హాఫ్ నైటీలు, full handle three by four nighties, X L nightie, double X L nighty, triple X L nighty, catalogue saris, daily wear saris, పట్టు saris, fancy saris, cotton saris, three sixty five days cotton saris, లంగావోని sets, tops, leggings, extra wears, jeans, jeans మీద టాప్స్, లెగ్గిన్స్, ప్లాజోస్. ఒక ఐటమ్ ఉంది, ఒక item two pieces, three piece sets, Patiala dress, pure cotton Patiala dresses, silk mixing dresses, ప్రతి ఐటమ్ దొరుకుతుందండి మన దగ్గర. So Surat Bombay discount store, మీరు సూరత్ వాళ్ళ షాపు కంప్లీట్గా గుంటూరులో ప్రారంభమైంది. ఎందుకు రావాలి అంటే అన్నీ మీకు ఒకే చోట దొరుకుతాయి. ఒక్కొక్క ఐటమ్ కోసం మీకు ఒక్కొక్క దగ్గర పరిగెత్తాలి. పోనీ పరిగెత్తినా అక్కడ ప్రైస్ దొరికిద్దా? దొరకదు. పోనీ డిజైన్స్ దొరుకుతాయా? దొరకవు. ఏదో చిన్న చిన్న షాపులకి, లేదంటే సరే షాపుల గురించి వద్దులేండి, ఏదో షాప్కి వెళ్తారు, అక్కడ ఏదో చూస్తుంటారు, వాడు సరైన రేట్ ఇవ్వడు, సరైన డిజైన్స్ చూపించడు, టైం వేస్ట్, ఒక money waste. Surat Bombay discount store రండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ప్రైస్ అనుకూలంగా ఉంటుంది, మోడల్స్, డిజైన్స్ మీరు పది అనుకుంటే ఇక్కడ ఇరవై రకాలు ఉంటాయి. ట్వంటీ డిజైన్స్ మైండ్లో పెట్టుకుని వస్తే థర్టీ డిజైన్స్ మార్కెట్లో దొరకని కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ ఇస్తా. సో ఇప్పుడైతే ఫ్యాన్సీ ఐటెంలోకి వెళ్దాం. కాటన్ ఐటమ్ అయితే ఇది సంగతి. కలర్స్, డిజైన్స్ చూసారు కదా, చాలా ఉన్నాయి వీటిలో. Four ninety nine rupees, minimum eight saris అనేది తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అసలైన ఫ్యాన్సీ ఐటమ్స్ వరకు డిజిటల్ పట్టు చూసుంటారు, బెనారస్ పట్టు చూసుంటారు, మరి కొత్తగా వచ్చిన బాన్సీ పట్టు. సో ఈరోజు రకరకాల పట్టు అయితే నేను వీడియోలో అందిస్తున్నాను. కయాతి ఇచ్చా, కయాతి తర్వాత ఫయాతి ఏదో ఏదో రకరకాల పట్లు వచ్చిన వచ్చినట్టు అయిపోతున్నాయి. సో ఇప్పుడైతే మీకు కొత్తగా బాన్సీ పట్టు అనమాట, చాలా లేటెస్ట్. నాకు తెలిసి అవి పెట్టేసుకున్నాయి. నాకు తెలిసి మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు, ఇవన్నీ కూడా చాలా స్పెషల్స్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. సో బాన్సీ పట్టు సో ఈరోజు షేర్ చేస్తున్నాను, అది కూడా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను మళ్ళీ. సో మీరు చూస్తున్నారు బాన్సీ పట్టు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి జరీ ఎంత క్లాసిక్, ఎంత హెవీగా ఉందో. మొత్తం కూడా గ్యాప్ బార్డర్తో, మళ్ళీ లీవ్స్, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్తో.
చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నేను ఇప్పుడు ప్రైస్ చెప్పానంటే ఖచ్చితంగా అంటారు ఇదే మాట, నీకన్నా తోపు ఎవడా లేడు, ఎవడూ లేడన్నా నువ్వు ఇచ్చే చెప్పే ప్రైసెస్లో డిజైన్స్లో అని. సో అలాంటి ప్రైస్ ఇస్తా. బాన్సీ పట్టు మార్కెట్లో దొరకదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చే డిజైన్స్ ఎక్కడ వాళ్ళు ఈ ప్రైస్కి అమ్మలేరు. ఎందుకంటే మనది సూరత్ షాపు గుంటూరులో ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్ సూరత్ ప్రైసెస్కి ఇప్పుడు గుంటూరులో వచ్చేస్తున్నాయి. సో చీరలు కొనాలంటే ఇప్పుడు మీరు సూరత్ దాకా వెళ్ళాల్సిన, చక్కగా గుంటూరులో ఉంది సూరత్ షాపు, రండి చక్కగా. ఐటమ్ వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో చెప్పా కదా ప్రైస్ మాత్రం ఒక మెస్మరైజింగ్ సూపర్ ప్రైస్ ఇస్తా. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో మీరు విన్నది కరెక్టే, మీరు చూస్తున్న ఐటమ్ కూడా కరెక్టే. కంప్లీట్గా స్పెషల్ స్టాక్ అండి ఇదంతా కూడా. జస్ట్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే, బాన్సీ పట్టు అనమాట. సో సూపర్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి, మస్తు మస్తు మజా వస్తుంది. ఐటమ్స్ అమ్మితే మీకు మంచి లాభాలు వస్తాయి. ఎక్కడ దొరకని స్పెషల్ డిజైన్స్, స్పెషల్ ప్రైసెస్ ఇవన్నీ కూడా జస్ట్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరైనా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా ఆ లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అనేది మీకు దొరుకుతాయి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్, మోడల్స్, వెరైటీస్ అన్నీ మీకు తెలుస్తాయి. ఫస్ట్ మీరు కొన్నా కొనకపోయినా మీకు తెలుస్తాయి అసలు అన్న ఏం చూపిస్తున్నాడు, అన్న చూపించిన మార్కెట్లో ఉన్నాయా లేవా, ఒకవేళ చూపిస్తే వాళ్ళే రేట్ రేటు చెప్తున్నారు, మనమేం రేటు చెప్తున్నాము, అన్నీ క్లియర్గా తెలుస్తాయి అమ్ముకునే వాళ్ళకి. ఓకేనా? మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే, చాలా స్పెషల్గా ఉంటుంది. చక్కగా మరొక స్పెషల్ ఐటమ్ కొత్త ఐటమ్ చూపిస్తున్నా, రాజ్ రాజ్ మహల్ అంట ఐటము. ఐటమ్ పేరే వల్ల కానీ నిజంగానే మామూలుగా ఉండదు ఐటమ్ వచ్చేసరికి. ఇది బార్డర్ చూసారా ఎంత స్పెషల్గా ఉంటుందో, డిజిటల్ పికాక్ బార్డర్ అనమాట.
వావ్.
దానిపైన next gap work border, gap work border. మొత్తం శారీ అంతా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి. ఐటమ్ ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి, కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, నాకు తెలిసి మీరు చూసి ఉండరేమో అనుకుంటున్నాను. సో అంటే వేరే ఉద్దేశం కాదు, ఒకవేళ చూసున్న వాళ్ళు మాత్రం క్షమించండి, చూసి కొత్త వాళ్ళు మాత్రం కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది, చూసి ఉండరు ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, జూట్ ఫ్యాబ్రిక్ అనమాట. షిఫాన్ మీద జూట్ ఫ్యాబ్రిక్, కొత్తది మోడల్ లేటెస్ట్గా చాలా చాలా ఫ్యాన్సీ వెరైటీ ఇస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా ఇదేనండి. శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలా జూట్ వీవింగ్తో వస్తుంది. బార్డర్ కూడా డిజిటల్ బార్డర్, ఆ బార్డర్ కూడా వర్క్ వస్తుంది, చాలా హెవీ ఉంటుంది. చూడండి బ్లౌజ్ కూడా అంత పెద్ద బ్లౌజ్ ఇస్తాడు, చాలా పెద్ద బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది అమ్ముకునే వాళ్ళకి. మనం చెప్పేది ఏంటంటే ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. సో పాత మోడల్స్, ఫ్యాన్సీ మోడల్స్ తీసుకెళ్ళి అమ్మలేక ఇబ్బంది పడొద్దు, మోసపోవద్దు ఎక్కడెక్కడో కొనుక్కొని. చూడండి ఇలాంటి కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఇది చిన్న సెట్టేనండి, ఐదు రంగుల మ్యాచింగ్తో వస్తుంది. కొంచెం ఫ్యాన్సీ ఐటమ్, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి డైలీ వెరైటీస్ మీరు చూస్తూ ఉండొచ్చు. చక్కగా క్యాట్లాగ్ కాంబో వస్తుంది, చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఐదు రంగుల మ్యాచింగ్తో. కేవలం దీని ప్రైస్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్, ఎందుకంటే సూరత్ షాప్ నుంచి ఇస్తున్నాను కదా, మీకు ఎక్కడ దొరకని డిజైన్ ఇస్తున్నా, ఎక్కడ దొరకని ప్రైస్ కూడా ఇస్తున్నా, సిక్స్ జీరో నైన్. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, తొందరగా పట్టేసుకోండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది ఐటమ్ మాత్రం. సో ధూమ్ ధామ్ స్పెషల్గా ఉంటుంది. ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీస్ అందరూ అమ్మే ఐటమ్స్లో మీకు లాభం రాదు, ఇంకా మీకు రిస్క్ ఎక్కువ. ఎక్కడ దొరకని ఐటమ్స్లో అయితే మీరు లాభం ఎక్కువగా అమ్ముకోవచ్చు, డిమాండ్గా అమ్ముకోవచ్చు. ఈ ఐటమ్ నేను ఇస్తున్న price six zero nine rupees మాత్రమే. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది, చూసేద్దాం. చూడండి అమ్మా, స్ప్రింగ్ జార్జెట్ వచ్చింది. మెసేజ్ మీద మెసేజ్లు, ఫోన్ల మీద ఫోన్లు, స్ప్రింగ్ జార్జెట్ వచ్చిందా, స్ప్రింగ్ జార్జెట్ వచ్చిందా, వచ్చింది. ఈసారి అయితే ఫుల్ స్టాక్ వచ్చింది. అంటే ఫుల్ స్టాక్ అంటే ఎక్కువ లెవెల్ అండి, ఒక ఫిఫ్టీ బండిల్స్ ఏమో ఉంటాయి, ఎంతసేపు అమ్ముతాంలే కానీ. సో మీకు ఇంటిమేషన్ ఇస్తున్నాను, ప్రతి ఒక్కరికి సపరేట్గా చెప్పలేక ఇంటిమేషన్ ఇస్తూ తీసుకోరా, చేంజ్ ఇచ్చేసి ఎంత అయితే తీసుకో. సో స్ప్రింగ్ జార్జెట్ అయితే వచ్చేసిందండి. ఈ స్ప్రింగ్ జార్జెట్ స్పెషల్ ఏంటంటే, సో పాత వాళ్ళందరూ తెలుసు, తీసుకున్న ప్రతి ఒక్కరు ఎమ్మటే రిపీట్ రిపీట్ అడిగారు. సో ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే వాళ్ళకి తెలియాలి కదా, సో వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఐటమ్ పేరు స్ప్రింగ్ జార్జెట్ అండి. ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్, చాలా బాగుంటుంది. రీసెల్లర్స్కి అయితే మంచి లాభం తెచ్చిపెట్టింది ఐటమ్ ఇది. సో కొత్తగా ఎవరైనా రీసెల్లర్స్ చూస్తే మాత్రం ఈ ఐటమ్ అస్సలు వదిలిపెట్టద్దు. ఇది ప్యూర్ బెనారస్లో కొనుక్కోవాలంటే మీకు మూడు వేలు మూడు వేల ఐదు వందలు ఉంటుంది ప్యూర్ బెనారస్లో. సో అలానే ఇది ఇమిటేషన్ ఏం కాదు, క్లాత్ కూడా ఏ మాత్రం పాయింట్ కూడా తగ్గదు, అంత ఒరిజినల్ ఫ్యాబ్రిక్లో నేను దింపేశాను అనమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. మరి సూరత్ షాప్ అంటే మామూలుగా ఉంటుందా, మనతో క్రియేషన్ కూడా స్పెషల్గానే ఉంటుంది, డిజైన్స్ కూడా స్పెషల్గానే ఉంటాయి. సో ఇది పళ్ళు అండి, మొత్తం కూడా అది ప్యూర్ హెవీ, మొత్తం బార్డర్ కూడా చూపించు, గ్యాప్ బార్డర్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా మంచి స్పెషల్ బ్లౌజ్ ఇది అంతా కూడా పెద్ద బ్లౌజులు ఇస్తాడండి ఇవన్నీ కూడా. మళ్ళీ ఎన్ని పిన్నులు పెట్టాడు ఇది బ్లౌజ్, ఇన్ని ఇన్ని పిన్నులు పెట్టాడు బ్లౌజ్ అంటే బార్డర్ కాంట్రాస్ట్ ఇస్తాడనమాట. కాంట్రాస్ట్ మీకు ఏదైతే వస్తుందో చక్కని ఆ బార్డర్ ఇస్తాడు బ్లౌజ్. బ్లౌజ్ చూపించు దగ్గరగా, మొత్తం సిల్వరు సీక్వెన్స్ వర్క్ బుటీతో అద్దరిపోద్ది, మామూలుగా ఉండదు ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ బ్యాగ్లో వస్తుందండి. బ్యాగ్ కూడా భలే ఉంటుంది, ఇట్లా మంచిగా స్పెషల్గా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అండి. స్ప్రింగ్ జార్జెట్ మాత్రం ఇంతకుముందు తీసుకెళ్ళిన వాళ్ళు చాలా మంది అడిగారు, వాళ్ళు వదిలిపెట్టుకోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు ఐటమ్ ఏంటని కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది, చాలా చాలా సూపర్గా ఉంటుంది. వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టుకోవద్దు కొత్త వాళ్ళు అయితే. బ్లౌజులు కూడా అన్ని కాంట్రాస్ట్ ఉంటాయి అన్నమాట మొత్తం కూడా. సో స్ప్రింగ్ జార్జెట్ వచ్చేసరికి ఈసారి మీకు ఇస్తున్న price just six ninety nine rupees మాత్రమే. మొత్తం మ్యాచింగ్, ఆరు రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోయింది, మామూలుగా ఉండదు. స్ప్రింగ్ జార్జెట్ చాలా స్పెషల్గా ఉంటుంది, కేవలం సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఎంత పర్టికులర్గా చెప్తున్నామంటే ఇది super hit atom bomb R D X item అనమాట. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు అనమాట. సో ఛానల్ కూడా మీరు అందుకే చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి డైలీ అప్డేట్స్ మోడల్స్ మీరు చూస్తూ ఉండొచ్చు. సో చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే స్టోరే విజిట్ చేయండి, షాప్కే రండి. ఎందుకంటే మనం చూపించే మోడల్స్ కాకుండా చాలా రకాలు ఉంటాయి, చూసుకోవచ్చు.
సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది ఇంకా, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది కాబట్టి చాలా మంది అడుగుతున్నారు. రేపు సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. చక్కగా సండే కూడా రండి, దూర ప్రాంతాలు ప్లాన్ చేసుకొని. ఇక రాలేకపోతున్నాం, దూరంగా ఉన్నాం అంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ అన్న, రేటు తక్కువ ఉండాలా, వర్క్ ఎక్కువ ఉండాలా, క్లాసీగా ఉండాలా, గ్రాండ్గా ఉండాలా, రేటు మాత్రం చాలా తక్కువలో ఉండాలా. మరి ఎన్ని సాధ్యమవుతాయా? కానీ మన దగ్గర సాధ్యమవుతాయి. సో బ్లౌజ్ కూడా హెవీ వర్క్ ఇస్తాను. మన దగ్గర సాధ్యమవుదంటూ ఏది లేదు. ఎనీ డౌట్స్ మనం చూపించే డిజైన్స్లో మోడల్స్లో ఏమీ ఉండవు. సో అన్నీ స్పెషల్గా ఇచ్చేస్తాను. చూడండి, వర్క్ కూడా చాలా హెవీ వస్తుంది, ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది పళ్ళు అనమాట, మీరు చూస్తుంది పళ్ళు వర్క్ చూపించు. శారీ అంతా కూడా గోల్డ్ స్టోన్ హెవీ వస్తుంది. బా పళ్ళు వర్క్ చూపించు, వర్క్ చూపించు, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ చూడండి, సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా ఇట్లా టై అండ్ అయితే షిబోరితో బార్డర్ కూడా మంచి హెవీ. అసలు బ్లౌజ్ చూస్తే మాత్రం ఒక విజిలేస్తారు మీరు, మంచి విజిలేస్తారు అని విజిలేసి అన్న సూపర్ ఐటమ్ ఇచ్చామన్నా, సూపర్ ప్రైస్లో ఇచ్చామంటారు. సో అలాంటి ఐటమ్ చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్ చూడండి ఎంత, ఒక టూ టైమ్స్ వచ్చి అలా లేచిపోయినాయి. ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు నాకోటి నాకోటి అంత. ఎందుకంటే నేను ఇచ్చిన ప్రైస్ అలా ఉంది ఈ ఐటమ్కి, నేను ఇచ్చిన ప్రైస్. మరి ఇంత హెవీ వర్క్, బ్లౌజ్ ఎంత హెవీగా ఉంది. మరి జనరల్గా మీరు మార్కెట్లో కొనాలంటే ఏం ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తారు? నాకు తెలిసి అయితే ఒక రేంజ్లో ఉంటుంది. కొన్న వాళ్ళకి తెలుసు ఇప్పుడు నేను చెప్పిన ప్రైస్, అబ్బా అనవసరంగా కొన్నామే మనం ఆ షాప్కి వెళ్ళి ఈ షాప్కి వెళ్ళి అనుకుంటారు. సో అందుకే చెప్తున్నా, ఫస్ట్ మన షాప్కి రండి, మన షాప్ది మోడల్స్ వెరైటీస్ చూడండి, అర్థమవుతుంది మీకు ఇంతవరకు ఇప్పుడు మీరు ఎన్ని అన్ని రకాలుగా మోసపోయి ఉంటారా అని. సో ఈ ఐటమ్ నేను ఇస్తున్న ప్రైస్ చెప్పమంటారా? సో అంతకన్నా ముందుగా మనం కలర్స్ చూద్దాము. ఇది కూడా మంచి ఫోటో కవర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ కూడా మామూలుగా ఉండవు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. సో అస్సలు మిస్ అవ్వద్దు, రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. రంగులు మాత్రం మామూలుగా ఉండవు, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. So six colours matching, just ఆరు రంగుల మ్యాచింగ్ మాత్రమే. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మరి మనం ఇస్తున్న ప్రైస్ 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 వచ్చేసరికి రాశారు ఫైవ్ సిక్స్టీ నైన్, కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత పెద్ద గోల్డ్ బాక్స్లో ఇస్తాడు. బాక్స్ ఐటము భలేగా ఉంటుంది ఐటము. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా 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 మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, రెగ్యులర్ మ్యాచింగ్తో సంబంధం లేకుండా. సో మరి ఇలాంటి మోడల్స్ వెరైటీస్ కావాలంటే మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ చూడొచ్చు. స్టోర్ విజిట్ చేయాలనుకుంటే గుంటూరులో ఉంటుందండి Surat shop, city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకు నెక్స్ట్ వీడియోతో, నెక్స్ట్ వెరైటీతో, నెక్స్ట్ మోడల్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.